Hello friends, hi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరు బాగున్నారు అనుకున్నాను, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే మేము వడియాలు పెట్టుకున్నాం అనమాట. సో ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంక ఎండాకాలం స్టార్ట్ అనగానే మనకు కొంచెం బాగా గుర్తొచ్చే వాటిలో వడియాలు ఒకటి. ఇంకా అంటే ఇంక ఎండాకాలం అంటే ఇంకా చాలా గుర్తొస్తాయి అనుకోండి, మామిడికాయలు అలాగా. సో మనకి మెయిన్గా గుర్తొచ్చే వడియాలు అనమాట. సో వడియాలు అయితే పెట్టుకుంటున్నాము. సో ఈ రోజు టూ టైప్స్ ఆఫ్ వడియాలు అయితే పెట్టుకుంటున్నాము. సో ఆ వడియాలు ఎలాగా పెట్టుకోవాలి ఏంటి అనేది ప్రొసీజర్ అయితే మీకు ఈరోజు క్లారిటీగా చూపించబోతున్నాను. సో వీడియోలో కలిగి చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసిన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకున్న నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఫస్ట్ అయితే మనం బియ్యం నానబెట్టేసుకోవాలన్నమాట ఒక రోజు ముందుగా. సో మనకి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ముందే మా బియ్యం నానబెట్టేసుకోవాలి. అంటే రేపు మనము వడియాలు చేయాలి అనుకుంటే ఈరోజు మార్నింగ్ మనము లేవంగానే ఒక సిక్స్ సెవెన్ ఆ టైంకి మనం వడియాలు అయితే నానబెట్టేసుకో బియ్యం అయితే నానబెట్టేసుకోవాలన్నమాట. సో నానబెట్టేసుకుని తర్వాతకి వాటిని మనం మిక్సీ పట్టుకోవచ్చు, లేకపోతే గ్రైండర్ కైనా వేయించుకొని రావచ్చు అనమాట. సో వేయించుకొని వచ్చిన తర్వాతకి ఇక్కడ మేము ఏ ఒక కేజీకి వచ్చేసి అంటే మనం ఏ దాంట్లో అయితే మెజర్ చేసుకుంటామో గ్లాస్ కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా బాక్సెస్ కొంచెం పెద్ద సైజులో ఉండే గిన్నెలు కానివ్వండి, అలాగా దేంతో అయితే మెజర్ చేసుకుంటామో దాంతో ఒక గ్లాస్కి నైన్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాం అనమాట. సో మనకి ఇయర్ మొత్తం ఉండేవి కాబట్టి ఫస్ట్ అయితే మేము ఇలాగా గ్యాస్కి అలాగే మనము దేంట్లో అయితే చేయబోతున్నామో దాంట్లో అంతటికి ఇలా పసుపు కుంకుమ అయితే రాసేసామన్నమాట. సో దానివల్ల ఏంటంటే మనము ఇయర్ మొత్తం ఉంచుకుంటాం కాబట్టి కొంచెం పాడవకుండా బాగుంటాయి అనేసి. తర్వాతకి దీంట్లో కొంచెం వామును కూడా జస్ట్ రెండు చేతులు లైట్గా రబ్ చేసి వేసేసుకోవాలి. దానివల్ల ఏంటంటే మనకు ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. సో మేము ఇక్కడైతే ఒక మూడు కేజీలు తీసుకుంటున్నాము. మూడు కేజీలకి ఇలా ఈ ఇప్పుడు మూడు దోశలంతా కళ్ళుప్పు అయితే తీసుకుంటున్నాము. ఇది కూడా స్టార్టింగ్లోనే వేసుకుంటున్నాం అనమాట. తర్వాత మేము ఇంకా మార్నింగే వచ్చేసి ఇలాగా నానబెట్టేసుకున్న రైస్ని ఇలాగా మొత్తం గ్రైండర్ అయితే చేయించుకొచ్చామన్నమాట. గ్రైండ్ చేయించుకొని వచ్చాము. ఏంటంటే ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీ అయితే మనం ఇంట్లో కూడా చేసేసుకోవచ్చు. సో మనం ఇది దోశ బ్యాటర్లో చేయించుకోవాలన్నమాట. అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం మనకి గరుకుగా ఉండేలాగానే పిండి మనము మిక్సీ పెట్టుకోవాలన్నమాట. సో తర్వాతకి ఇలాగా బాగా నీళ్లు మరిగిన తర్వాత దీంట్లో మనము మిక్సీ గ్రైండ్ చేసుకున్నది కానీ లేకపోతే మిక్సీ పట్టుకున్నది కానీ ఏదైనా సరే పిండిని అయితే ఇలాగ వేసుకోవాలి. ఇంకా వేసుకున్న దగ్గర నుంచి మనమైతే కంప్లీట్గా మిక్స్ చేస్తూనే ఉండాలన్నమాట. మనం ఇలాగ మిక్స్ చేయడం కనుక ఆపేస్తే కనుక ఏమవుతుందంటే మనకి వెంటనే గడ్డ కట్టేస్తుంది అనమాట. సో అందుకే కంప్లీట్గా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, అంటే మనకి ఇంకా మ్యాన్ మన ఫ్రెండ్స్ కానీ అలా ఎవరైనా ఉంటే మాత్రం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇలాగ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ తర్వాత ఏంటంటే కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాము. సో జీలకర్ర మనము వాటర్ మరిగేటప్పుడు వేసుకోవద్దు. వాటర్ మరిగేటప్పుడు కనుక మనం వేసుకుంటే ఏమవుతుందంటే మనకి వాటర్ జీలకర్ర అనేది వాటర్లో మనకి మెల్ట్ అయిపోయినట్టు అయిపోయి మొత్తం దాని నుంచి మనకి కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో మొత్తం మనకి ఎల్లో కలర్లో లాగా కొంచెం కలర్ షేడ్ అవుతుంది. సో అందుకని చెప్పేసి ఇక్కడ మనం బియ్యం వేసిన తర్వాతకి అంటే ఆ పిండి వేసిన తర్వాతకి దాని తర్వాత మనం ఇక్కడ జీలకర్ర అయితే వేసుకున్నాం అనమాట. దానివల్ల ఏంటంటే మన జీలకర్ర నుంచి కలర్ అనేది బయటికి రాదు. సో దానివల్ల ఏంటంటే మనకు వడియాలు కూడా తెల్లగా కనిపిస్తాయి. సో మేమైతే సమ్మర్ ఇంకా స్టార్ట్ అయిందో లేదో కొంచెం ఎండలు బాగా, అంటే ఇంకా ఈ టైంలోనే ఇంకా ఫిబ్రవరి మార్చ్ ఈ టైంలోనే కొంచెం మనకి ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా. సో అందుకని చెప్పేసి ఇప్పుడే స్టా పెట్టడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఎందుకంటే ఇంక మరీ సమ్మర్ ఎక్కువగా వచ్చేసింది అనుకోండి, మనకి కొంచెం వడగాళ్ళు అవి ఎక్కువ వస్తుంటాయి. సో దానివల్ల ఏంటంటే మనకు దుమ్ము చెత్త చెదారం అవన్నీ పడుతుంటాయి కాబట్టి మనము ఈ సీజన్లో కొంచెం గాలి తక్కువగా ఉంది కాబట్టి మేము ముందే పెట్టేసుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళైతే మిక్స్ చేస్తూనే ఉన్నాము. మనం ఏ మాత్రం మిక్స్ చేయడం ఆపేసినా కూడా ఏంటంటే అవి మనకు కొంచెం గడ్డగా అయిపోతుంది. సో అందుకని చెప్పేసి కంటిన్యూస్గా మనం దాన్ని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎలాగా తిప్పుతూనే ఉండాలి. ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉంది కాబట్టి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు తిప్పుతున్నాం అనమాట. కొంచెం తక్కువ క్వాంటిటీ రోజుకో కేజీ అలాగైతే పర్వాలేదు. సో మేము ఒకే రోజు కొంచెం హ్యూజ్ క్వాంటిటీలో పెట్టుకున్నాము. ఒక three to three and half K Gs వరకు పెట్టుకున్నాం అనమాట. సో ఇదే దీనికైతే ఒక గ్లాస్కి నైన్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో మనం దేంతో అయితే మెజర్ చేసుకుంటున్నామో దాన్ని nine glasses of water measure చేసుకోవాలి. సో అప్పుడే మనకి వడియాలు అనేవి బాగా వస్తాయి అనమాట. సో ఇవి వాటర్లో ఎంతగానంగా ఉడికితే అంతగా వస్తాయి, ఎంత బాగా వస్తాయి అనమాట. మనకి మంచిగా నురగలాగా కొంచెం సెర్లాక్ టైప్లో అలాగా వస్తాయి. సో అలా వచ్చినప్పుడు బాగుంటాయి. దీంట్లో కావాలంటే మీరు సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ సగ్గుబియ్యం వేసుకోలేదు. సగ్గుబియ్యం వేసుకోవాలనుకున్నా కూడా మీరు ముందే నైట్ ఆ రోజు నైట్ ముందే మీరు సగ్గుబియ్యం కూడా నానబెట్టేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ చూ ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఈ కన్సిస్టెన్సీలో వచ్చిందంటే మనకు వడియాలు పెట్టుకోవడానికి రైట్ టైం అనమాట. అంటే రైట్ కన్సిస్టెన్సీకి వచ్చినట్టు. సో ఇంకా వచ్చిన తర్వాతకి మనం తొందర తొందరగా వడియాలు అయితే పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఈ చల్లారే కొద్దీ మనకు కొంచెం గట్టి పడిపోతుంది పిండి అనమాట. పిండి సో గట్టి పడిపోయినా ప్రాబ్లం ఏమి ఉండదు, కాకపోతే కొంచెం తొందరగా ఎండవన్నమాట అంతే. సో మేము ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఇంకా తలా ఒక గిన్నెలో అయితే మేము ఈ వడియాల మిక్చర్ అయితే తీసేసుకుంటున్నాము. సో ఇలాగ మిక్స్ మిక్స్ చేసుకున్న తర్వాతకి ఇంకా ఎండలో వచ్చేసి మేము ఇలాగా ఇంకా వడియాలు వేసుకోవడానికి మొత్తం ప్రిపేర్ చేసుకోమంటే కింద ఏదైనా కొంచెం థిన్గా ఉండే బెడ్షీట్స్ కానీ లేకపోతే చాపలు కానీ అలాగా పరుచుకొని దాని తర్వాత దీని మీద మేము సిల్క్ చీరలను అయితే కొంచెం మనం వాటర్లో జస్ట్ డిప్ చేసి ఇక్కడైతే వేసేసుకున్నాం అనమాట. సో మీరు సిల్క్ వాటి కాకుండా కాటన్ శారీస్ అలా కూడా అలాగా ఉన్నా కూడా వేసుకో వేసుకోవచ్చు. అలా కాకుండా కొంతమంది ప్లాస్టిక్ మీద కూడా వేసుకుంటారు. కాకపోతే ఏంటంటే అవి ఎండిన తర్వాతకి మనం వాటిని తీస్తుంటే మనకు ప్లాస్టిక్ అనేది ఊడొస్తుంటుంది. అది మనకి హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి సో అందుకని చెప్పేసి మేము ఇలాగా మా దగ్గర అయితే సిల్క్ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు కావాలంటే కాటన్ శారీస్ మీద కూడా వేసుకోవచ్చు. కాకపోతే దేని మీదైనా మనకి బాగా ఊడొస్తాయి అనమాట. సో తర్వాత ఇది ఇక్కడ చూసారు కదా, జస్ట్ మనము స్పూన్స్లో కానీ ఇలా ఇలా గరిటెలో కానీ వేసుకొని జస్ట్ ఇలాగా మనం స్ప్రెడ్ చేసుకుంటున్నట్టు వెళ్ళిపోవడమే. అలాగే అంతేగాని ఇంక మళ్ళీ మనం స్ప్రెడ్ చేసుకొని మధ్యలో మనం గట్టిగా ప్రెస్ చేస్తే అలాగ చేయకూడదు అనమాట. అలాగ ప్రెస్ చేస్తే మనకు సరిగ్గా ఊడవు. సో అందుకే మనం జస్ట్ ఇలాగ స్లిప్ చేస్తున్నట్టుగా ఇలా కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ వెళ్ళిపోవడమే. సో ఇలాగా మనము ఎంత క్వాంటిటీలో ఉందో అంత క్వాంటిటీలో మొత్తం ఇలాగ వేసేసుకుంటూ వెళ్ళిపోవడమే. సో వీటిలో కావాలంటే మీరు ఫుడ్ కలర్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏంటంటే కొంతమంది పిల్లలు ఇంకా ఎల్లో కలర్ గ్రీన్ కలరు, ఆ కలర్ ఈ కలర్ కొంచెం ఇష్టంగా తింటారు కదా చిన్నపిల్లలు. సో అలా కా కావాలి అనుకునే వాళ్ళు ఫుడ్ కలర్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ వీటిలో కావాలంటే తోటకూర కానీ అలాగా మనకు ఫ్లేవర్స్ ఏమైనా కావాలంటే అలాగా తోటకూర కానీ అలాగా ఏమైనా ఆకుకూరలు కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ముందే కట్ చేసేసుకొని మీరు ఉడికేటప్పుడే వేసేసుకుంటే అలాంటివి కూడా మనకి రెడీ అయిపోతాయి. సో మేమైతే జస్ట్ ఇవే వేసుకుంటున్నాం. మీరు కావాలంటే సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకోవచ్చు. సగ్గుబియ్యం కూడా నైట్ నానబెట్టేసుకొని మనం మిక్సీ పట్టేటప్పుడు మాత్రం దాన్ని వేయకుండా, సో మనం ఎప్పుడైతే మనం రైస్ దాంట్లో వేస్తామో అప్పుడు వేసుకోవాలన్నమాట. సో అక్కడ ఇదైతే అయిపోయింది. సో తర్వాత ఇంకొక రకమైన టైప్ వడియాలు అయితే చూపిస్తున్నాను. సో ఈ వడియాలకు వచ్చేసి గ్లాసుకి four to five glasses of water అయితే తీసుకోవాలి. సో వాటర్ తీసుకున్న తర్వాతకి ఇక్కడికి వచ్చేసి జస్ట్ మనము వాముని జస్ట్ ఇలా రబ్ చేసుకొని వేసుకుంటే మనకు ఫ్లేవర్స్ అనేవి బాగా వస్తాయి. సో అందుకని చెప్పేసి ఇలా జస్ట్ రబ్ చేసుకొని వేసుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ కూడా సో మేము ఆల్మోస్ట్ త్రీ కేజెస్ అంతా వేసుకున్నాము. సో ఇక్కడ వేసుకునేటప్పుడు మనము ఇలాగ వామ్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనం కొంచెం పిల్లలు ఇష్టంగా తింటుంటారు కాబట్టి అలాగ కొంచెం ఎక్కువగా తక్కువగా తిన్నా డైజెషన్ ప్రాబ్లం అనేది ఉండదు, వాళ్ళకి స్టమక్ పెయిన్ అలాంటివి ఏమి ఉండవు అనమాట. సో దాంట్లో కూడా మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాము. మేమైతే ఇలాగ ఒక గుప్పెడితో ఒక త్రీ అంత వేసుకుంటున్నాం, అంటే ఒక్కొక్క కేజీకి ఒక్కొక్క గుప్పెడు టైప్ అలాగే వేసుకున్నాం అనమాట. సో మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు కొంచెం అటు ఇటుగా. ఏంటంటే కొంతమంది సాల్ట్ ఎక్కువ తింటారు, కొంతమంది సాల్ట్ తక్కువ తింటారు కదా. యాక్చువల్గా ఇక్కడ తక్కువగా క్వాంటిటీలో తినే వాళ్ళకి నేను చూపించాను అనమాట. సో ఏంటంటే మనం రైస్లో ఆల్రెడీ సారీ కర్రీస్లో ఆల్రెడీ వేసుకుంటాం, రైస్లో కూడా కొంతమంది వేసుకుంటారు కదా. సో అందుకని చెప్పేసి ఇక్కడైతే కొద్దిగానే వేసుకున్నాను. సో తర్వాతకి వాటర్ బాగా మరిగిన తర్వాత ఇక్కడ మనము రైస్ ఏదైతే మిక్స్ చేసుకున్నామో ఆ మిక్స్ చేసుకున్న మిక్సీ పట్టుకున్న రైస్ క్వాంటిటీని కూడా ఇందులో అయితే వేసేసుకోవాలి. సో ఇక్కడ కూడా అంతేనండి. సో మనం రైస్ అయితే వన్ డే ముందే నానబెట్టేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ డేకి వచ్చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ నానిన తర్వాత నెక్స్ట్ డేకి మనము మిక్సీ పట్టుకోవడం కానీ గ్రైండర్లో పట్టించుకోవడం కానీ చేయాలన్నమాట. సో మీ అలా కాకుండా మీరు కొంతమంది అయితే టూ డేస్ కూడా నానబెట్టుకుంటారంట. సో మీరు అలాగ నానబెట్టుకున్న ప్రాబ్లం లేదు, కానీ at least twenty four hours అయితే కంపల్సరీగా నానా నానాలి. సో సేమ్ మనం అరిసెలకి ఎలాగ నానబెడతామో వీటిని కూడా అలాగే నానబెట్టుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇవి వచ్చేసి మనం స్టోర్ బియ్యమే యూజ్ చేయాలి. సో నార్మల్గా ఇంట్లో ఉండేదైతే మనకంత జిగటగా ఉండదు కాబట్టి మనకి వడియాలు అనేవి అంత టేస్ట్ రావన్నమాట. సో ఇవి కంపల్సరీగా మనం స్టోర్ బియ్యంతోనే పెట్టుకోవాలి. సో వీటిని కూడా అంతే ఇలాగ మనం ఎక్కువగా తిప్పుతూనే ఉండాలన్నమాట, లేకపోతే మనకి ఉండలు కట్టేస్తూ ఉంటుంది. తర్వాత ఇక్కడ కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. సో మనము ఇందాక చెప్పినట్టు ముందు కనుక యాడ్ చేసుకుంటే వాటర్లో యాడ్ చేసుకుంటే మనకి ఎల్లోయిష్ కలర్ అనేది వచ్చేస్తుంది అనమాట.
సో అలా కలర్ రాకుండా ఉండటానికి జస్ట్ మనం కొంచెం ఈ ఇదంతా అయిపోయిన తర్వాతకి, అంటే మనము రైస్ అదంతా వేసిన తర్వాతకి మనము జీలకర్ర కూడా వేసుకుంటే మనకి ఆ కలర్ అనేది అలాగ బయటికి రాదు. సో ఇక్కడైతే మేము ఉండే దగ్గర అయితే మాకు ఇలాగా దీంట్లోనే ఫుడ్ కలర్స్ యాడ్ చేసుకొని చాలా కలర్స్ కలర్స్ కూడా పెట్టుకుంటారు. ఈ వడియాలు పెట్టుకునే వాటిలో కూడా చాలా తేడా, చాలా డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో అయితే పెట్టుకుంటారు. సో ఈ రోజు అయితే మేము టూ వేస్లో పెట్టుకుంటున్నాము. తర్వాతకి నేను ఇక్కడ వచ్చేసి ఆయిల్ ప్యాకెట్స్ని కట్ చేయించుకుంటున్నాను అనమాట. సో ఏంటంటే వీటికి ఆయిల్ ప్యాకెట్స్ అయితే ఉండాలి. సో ఈ ఆయిల్ ప్యాకెట్స్ అయితే మనకి ఈజీగా పెట్టడానికి అయితే వస్తుందన్నమాట. సో అందుకే ఆయిల్ ప్యాకెట్ని ఒకవైపు ఫుల్గా కట్ చేసేసుకొని ఇంకొక ఎడ్జ్కి వచ్చేసి ఇలాగ కొద్దిగా కట్ చేసుకోవాలన్నమాట. సో చిన్న హోల్ ఉండేలాగా. సో ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇలాగా చిన్న హోల్ అయితే ఉండాలి. మళ్ళీ హోల్ పెద్దగా అయిపోయినా కూడా మనకు పనికి రావన్నమాట.
సో జస్ట్ మనకి ఇక్కడ చూపించిన విధంగా చిన్న హోల్ అయితే ఉంటే సరిపోతుంది. అలా కాకుండా మనం జంతికలు వేసుకునేవి కూడా ఉన్నా సరిపోతుంది, వాటితో కూడా వేసుకోవచ్చు. బట్ వాటితో కంటే మనకి అవైతే కొంచెం చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి మనకి క్వాంటిటీ అంతగా ఉండదు. సో మనం ఆయిల్ ప్యాకెట్స్ కనుక పెట్టుకున్నాం అనుకోండి, ఒక ఫోర్ ఫైవ్ మనం ఫిల్ చేసుకుంటుంటే మంచిగా ప్రెస్ చేసేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇదైతే మనం కొంచెం చల్లారిన తర్వాతకైనా వేసుకోవచ్చు, మనకు ప్రాబ్లం అయితే ఏముండదు. మేమైతే ఇంకా క్వాంటిటీ ఎక్కువగా పెట్టుకుంటున్నాం కాబట్టి స్టవ్ కూడా పెద్దదే పెట్టుకున్నాం అనమాట. అందుకని చెప్పేసి మేము ఇంకొకే రోజు పెద్ద పెద్ద గిన్నెలో పెట్టేసుకున్నాం. ఏంటంటే ఇంక మళ్ళీ మళ్ళీ పెట్టుకోవాల్సిన అవసరం ఉండదని చెప్పేసి ఇంకొకే రోజు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పెట్టేసుకుంటే అయిపోతుందని. సో ఇక్కడ చూసారు కదా ఇలాగా. సో సేమ్ ఇది చూస్తే మనకు సెర్లాక్ అయితే గుర్తొస్తుంది అనమాట. అంత స్మూత్ కన్సిస్టెన్సీలో అంత బాగా ఉంటుంది. సో మనం ఒక్కొక్క పిండిని వచ్చేసి మనం నియర్లీ ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయితే ఉడికిస్తా ఉడికించాలి. ఆ ట్వంటీ థర్టీ మినిట్స్ కూడా మనం తిప్పుతూనే ఉండాలి. అదంతా సేపు ఉడికిస్తేనే మనకు బాగా వస్తుంది అండ్ ఈ కన్సిస్టెన్సీ కూడా వచ్చేస్తుంది అనమాట. సో నేను మీకు చెప్పినట్టుగా ముందుగా ఇవన్నీ అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ ఇలాగ గరిటెలు కూడా తెచ్చుకోవాలి. ఏంటంటే మనం వీటిని ఫిల్ చేయడానికి ఇలా గరిటెలు అయితే మనకి హెల్ప్ అవుతాయి. సో ఇలాగా జంతికలు వేసే వాటిని అలాగే మనం ఆయిల్ ప్యాకెట్స్ని చేసేసుకుంటే ఇక్కడ చూసారు కదా ఇలాగ సింపుల్గా వేసేసుకోవచ్చు. సో ఇప్పుడు వేడిగా ఉంది కాబట్టి మనకి కొంచెం ఇలాగా కొంచెం డిజైన్ వస్తున్నట్టుగా కనిపిస్తుంది. దీంట్లో కూడా మనం జస్ట్ సింగిల్గా ఉంటుంది కదా, సింగిల్ హోల్ ఉన్నదాన్ని తీసుకోవాలన్నమాట. డబల్ ట్రిపుల్ హోల్ ఉన్నదాన్ని అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు. కాదు అలాగా తీసుకున్న ప్రాబ్లం లేదంటే అలా కూడా తీసుకోవచ్చు. టూ హోల్స్ ఉన్నాయి కానీ త్రీ హోల్స్ కూడా ఉన్నాయి కూడా తీసుకోవచ్చు అనమాట. సో నేనైతే సింగిల్ హోల్ ఉన్నదే తీసుకున్నాను. సో తర్వాతకి వచ్చేసి ఇక్కడ ఆయిల్ ప్యాకెట్స్లో అయితే ఫిల్ చేస్తున్నాము. సో వేడి వేడిగా ఉంటుంది కదా, సో స్టార్టింగ్లో అయితే మనం ఫిల్ చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. సో మీకు అలాగా కష్టంగా అనిపిస్తే అది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత కూడా మనం వేసుకోవచ్చు అనమాట. కింద సపోర్ట్కి ఒక గిన్నె పెట్టేసుకొని ఆ గిన్నెలో మనం ఇది పెట్టేసుకోవాలి. అండ్ పక్కనే మనం ఓ బౌల్లో వాటర్ కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే వేడిగా ఉంది కాబట్టి మనకి ఏమైనా సడన్గా వేడి తగిలినా ఏం చేసినా మనం వెంటనే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్పేసి సో ఇక్కడ చూపించాం కదా, ఇలాగా సింపుల్గా అయితే మనం వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. మనకి సింపుల్గా అంటే అది వేడివేడిగా ఉంటుందండి, మనం పట్టుకోవడానికి అయితే చాలా కష్టం అవుతుంది స్టార్టింగ్లో. సో ఇలాగా మనము చూసారు కదా, మేమైతే ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ అనమాట. త్రీ మెంబర్స్ ఫిల్ చేస్తుంటే త్రీ మెంబర్స్ వేస్తున్నారు. సో ఇది చల్లారే కొద్దీ మనకి కొంచెం కన్సిస్టెన్సీ అనేది ఇంకా బాగా వస్తుంది. సో చూసారు కదా ఎంత రౌండ్గా ఎంత నీట్గా అయితే వస్తుందో, ఇలాగ వస్తుంది అనమాట. చాలా బాగా వచ్చాయి మా వడియాలు అయితే. అండ్ ఫస్ట్ చేసి చెప్పిన వడియాలు కూడా అండ్ సెకండ్ ఈ వడియాలు కూడా బాగా వచ్చాయన్నమాట. సో నార్మల్ వడియాలు ఫస్ట్ పెట్టిన అయితే నార్మల్ వడియాలు కదా, సో ఇవి కొంచెం రౌండ్గా ఉన్నాయి కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారని ఇవి కూడా పెట్టుకున్నాము. సో మా బుడ్డోళ్ళు అయితే చాలా ఇష్టంగా తిన్నారు అండ్ వడియాలు కూడా చాలా టేస్టీగా వచ్చాయి. సేమ్ మీరు నేను చెప్పిన క్వాంటిటీలో చేసుకుంటే మీకు కూడా వడియాలు అయితే చాలా సూపర్గా వస్తాయి. బట్ మనం ఎంతసేపు ఉడికిస్తే అంతసేపు మనకి వస్తాయని గుర్తుంచుకోండి. సో ఫస్ట్ వడియాలకైతే గ్లాస్కి nine glasses of water add చేసుకోవాలి. అండ్ సెకండ్ దానికైతే four to five glasses of water అయితే యాడ్ చేసుకోవాలి వన్ గ్లాస్కి వచ్చేసి. అండ్ తర్వాతకి ఇలా సింపుల్గా వేసేసుకుంటూ వెళ్ళిపోవడం అనమాట. సో స్టార్టింగ్ అయితే మనం కొంచెం చల్ల ఏదైనా కొంచెం చల్లారినా పర్వాలేదు, ఇవి ఇవైతే ఇంకా చల్లారినా పర్వాలేదు అనమాట. సో అవైతే కొంచెం తొందర తొందరగా వేసుకోవాలి. అండ్ మార్నింగే వేసుకోవడానికి ట్రై చేయండి. మరి ఎండలో అయితే అంత ఎండలో మళ్ళీ కళ్ళు తిరగడం అలాగే ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, ఎంత ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి.
అండ్ ఈ వడియాలు అయితే మనకు తొందరగానే ఎండిపోతాయి అనమాట. మనం మార్నింగ్ ఒక సెవెన్ ఎయిట్ కల్లా మనం వేసేసుకున్నాం అనుకోండి, సో ఈవినింగ్ కల్లా మనకి ఎండిపోతాయి. సో ఇవైతే ఈ నార్మల్ వడియాలు అయితే ఎండడానికి టూ డేస్ పట్టింది. సో ఇంకా ఎండలు బాగా ముదిరితే మనకు వన్ డేలోనే ఎండిపోవచ్చు. సో టూ డేస్ ఎండబెట్టిన తర్వాతకి ఇవైతే ఎండిపోయాయి అనమాట. సో తర్వాతకి నేను వీటిని ఇలాగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. డబల్ కానీ ట్రిపుల్ కానీ ఇలాగ వేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి మనము. ఫస్ట్ శారీస్ని ఇలాగ రివర్స్లో ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలాగ ఫోల్డ్ చేసుకున్న తర్వాత వాటిని వాటర్ స్ప్రింకిల్ చేసుకోవాలన్నమాట. సో మనం వాటర్ ఎంత స్ప్రింకిల్ చేసుకుంటే అవి అంత బాగా నాని అంత బాగా వస్తాయి అనమాట. సో మనం వాటర్ కనుక తక్కువ స్ప్రింకిల్ చేసుకుంటే అవి అసలు రావన్నమాట. సో అందుకని చెప్పేసి వాటర్లు అయితే ఎక్కువగా ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి. అలాగే వాటర్ స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత జస్ట్ మీరు ఫైవ్ టు టెన్ మినిట్స్ వదిలిపెట్టిన ప్రాబ్లం ఏమి ఉండదు. ఎందుకంటే అవి ఎంత నానితే అంత బాగా అంత సింపుల్గా వచ్చేస్తాయి అనమాట. సో నేను అందుకే ఫోల్డింగ్ చేసుకున్నాను కదా, ఈచ్ ఫోల్డింగ్ని ఓపెన్ చేసి మరి వాటర్ అయితే తడుపు తడుపుకుంటున్నాను. ఏంటంటే ఎంత మనకి నానితే అంత బాగా వస్తాయి అనమాట. సో మనకి అలాగా మనం నేనైతే పెట్టుకున్నాను ఒక త్రీ శారీస్ వరకు పెట్టుకున్నాను. సో అందుకని చెప్పేసి కొంచెం మళ్ళీ మనం ముందు శారీ కొంచెం పెట్టేలోపు తర్వాత శారీ ఏమైనా కొంచెం డ్రై అయిపోయినా కూడా మనకి ఎక్కడ డ్రై అయిపోయిందో అక్కడ మళ్ళీ కొంచెం తడి చేసేసుకుంటూ ఇలాగ తీసే తీసేసుకోవచ్చు అనమాట. సో మనకు డ్రై అయిపోతే మాత్రం రాదు, అక్కడ చూసారు కదా. సో అలాగా సో మనకి డ్రై కనుక డ్రై వాటర్ తడి లేకపోతే మాత్రానికి రాదు, తడి అయిపోతే మాత్రానికి మనకు చాలా ఈజీగా వచ్చేస్తుంది. అన్నీ ఇంకా ఎక్కువగా తడి కనుక ఉంటే జస్ట్ మనకు దులిపితే వచ్చేస్తుందండి. సో ఇక్కడైతే బాగా తడిసిపోయాయి అనమాట. చూసారు కదా, ఇలాగా జస్ట్ వాటిని ఇలాగా పీకుతుంటేనే వచ్చేస్తున్నాయి అనమాట, అంత సింపుల్గా వచ్చేస్తాయి. సో మనకి కొంచెం కష్టంగానే ఉంటుంది, కాకపోతే మనం ఇష్టంగా చేసుకుని తింటే మనకి ఇంట్లో బయట పెట్టుబడి తక్కువ ఉంటుంది. అండ్ బయట కొనుక్కోవాల్సిన అవసరం ఉండదండి. పిల్లలకి హెల్దీ ఫుడ్ మనం ఇంట్లోనే చేసి పెట్టుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, ఇంతేనండి, ఇంత సింపుల్గా మనము ఏ వడియాలైనా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే ఇలాగ వడియాలు పెట్టేసుకొని తర్వాతకి మనం పీ ఇవి తీసేసుకుంటున్న రిమూవ్ చేసుకుంటున్న వడియాలని చెప్పేసి వడియాలన్నీ మళ్ళీ సపరేట్గా ఇంకొక క్లాత్ మీద అయితే వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఇవి కూడా ఒక త్రీ ఫోర్ డేస్ అయితే మనము అట్లీస్ట్ ఒక టూ డేస్ కానీ త్రీ డేస్ కానీ మనం మళ్ళీ ఎండలో అయితే బాగా ఆరబెట్టేసుకోవాలి. అప్పుడు మనకు వడియాలు అనేవి పర్ఫెక్ట్గా అయితే ఎండిపోతాయి అనమాట. సో చూసారు కదా, ఇక్కడ ఒకవైపు మనం తీస్తున్నాము, ఇంకో వైపు అయితే వేసేస్తున్నాం అనమాట. సో ఇవి ఎంత నానితే అంత బాగా వస్తాయి. ఎక్కడైనా ఒకటి రెండు ఏమైనా నానకపోతే వెంటనే మీరు పక్కనే వాటర్ పెట్టేసుకొని దాని మీద జస్ట్ స్ప్రింకిల్ చేసి ఒక టూ జస్ట్ కాసేపు అలాగా కొన్ని సెకండ్స్ వదిలేస్తే వదిలేస్తే అవి కూడా మంచిగా ఊడొచ్చ ఊడొచ్చేస్తాయి అనమాట. కానీ ప్లాస్టిక్ అయితే అంత మంచిది కాదు, ప్లాస్టిక్ని అయితే అవాయిడ్ చేయండి. కాటన్ శారీస్ లేకపోతే ఇలా సిల్క్ శారీస్ మీద పెట్టుకొని మేమైతే అన్ని సిల్క్ శారీస్ మీద పెట్టేసుకున్నాము. సో ఇలాగ అయిపోయిన తర్వాతకి వీటిని అయితే త్రీ డేస్ మనం ఎండబెట్టామన్నమాట. సో త్రీ డేస్ ఎండబెట్టిన తర్వాతకి ఇవైతే బాగా ఎండిపోయాయి. ఇంకా వీటిని హ్యాపీగా స్టోర్ చేసేసుకోవచ్చు. స్టోర్ చేసేసుకుంటే ఇంకా మనకి తిరుగనేదే ఉండదు, సంవత్సరం వరకు కాదు టూ ఇయర్స్ అయినా సరే బాగా ఉంటాయన్నమాట. సో మధ్యలో ఏమైనా మెత్తగా అయిపోయాలని అనిపిస్తే కూడా మీరు మధ్యలో తీసి ఎండబెట్టుకోవచ్చు. కానీ ఫస్ట్ టైమే మనం బాగా ఎండబెట్టేసుకుంటే ఒక టూ త్రీ డేస్ మళ్ళీ మధ్యలో కూడా తీసి ఎండబెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మీకు మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అలాగే మీరు ఎంతమంది వడియాలు పెట్టేసుకున్నారనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. See in the next video. Until then bye bye. And ఇలా మీరు కూడా సింపుల్గా వడియాలు పెట్టేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.